Hi friends, welcome back to my channel అండి. చంద్రకళ బ్లౌజెస్. ఈ షాప్ వచ్చేసి LPT market LB నగర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 30 గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి. మన దగ్గర sarees, readymade blouses ఉంటాయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ అనేది పెట్టండి. ఈరోజు మంచి వెరైటీతో మీ ముందుకు వచ్చానండి. ప్లెయిన్ బ్లౌజెస్ అండి. చాలామంది నన్ను అడిగారండి ప్లెయిన్ బ్లౌజెస్ కావాలండి పిల్లలకి అని, కాబట్టి చేయించామండి. బోట్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ వస్తుంది, బ్యాక్ బటన్ వస్తుందండి. 38 ఉంది, 40 వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. 5 ఇంచెస్ హ్యాండ్స్ ఉంటాయి. దీంట్లో మంచి మంచి కలర్స్ వచ్చాయి. నచ్చితే డెఫినెట్గా ఆర్డర్ పెట్టుకోండి. మంచి మెరూన్ కలర్ అండి, చాలా బాగున్నాయండి. ప్లెయిన్ శారీస్కి, వర్క్ శారీస్కి పిల్లలకైతే చాలా బాగుంటుందండి. షాప్కి విజిట్ అవుతే ఇంకా చాలా కలెక్షన్ చూస్తారండి. నియర్ ఉన్న వాళ్ళు తప్పకుండా మన షాప్కి విజిట్ అవ్వండి. చాలా మంచి మంచి వెరైటీస్ వచ్చాయి. పింక్ అండి, పింక్ ఒక్కటి ఉంటే చాలు, చాలా వాటికి యూజ్ అవుతుంది. పిల్లలకు మాత్రం the best item అండి. 30 సైజ్ నుంచి 40 వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. హ్యాండ్స్ కూడా లోపల ఉంటాయి, హ్యాండ్స్తో వేసుకోవచ్చు. వద్దు హ్యాండ్స్ వద్దన్నా కూడా స్లీవ్లెస్ కూడా వేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం, don't miss అండి. కాస్ట్ మాత్రం చాలా తక్కువలో ఇస్తున్నామండి, రీజనబుల్ ప్రైజెస్ అండి. ఓన్లీ 550 అండి. చాలా బాగున్నాయి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తామండి. సిఓడి ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. లాస్ట్ కలర్ అండి, చాలా బాగుంది. నచ్చితే డెఫినెట్గా ఆర్డర్ పెట్టుకోండి. Thank you for watching.